ఈ రోజు మనం LIC cross చేసుకుని కొంచెం ముందుకు వెళ్తున్నాం. ఎవరికైతే రోడ్డు పక్కన మనకి కమర్షియల్ స్పేస్ కావాలనుకున్నారో వాళ్ళకి వీడియో డెఫినెట్ గా షేర్ చేయండి. నేనైతే ఇప్పుడున్న లొకేషన్ లో బ్యాక్ సైడ్ మీరు చూసుకున్నట్టయితే krishnudu bunk ఉంది. పక్కనే మనకు ఒక Suzuki showroom ఉంది. పైన టూలెట్ అయితే ఓపెన్ ఉంది, first floor and second floor కూడా. దీనికి బ్యాక్ సైడ్ కూడా గేట్ ఉంది. ఈ గేట్ నుంచి లోపలికి వెళ్తే మనకి ఇక్కడ పార్కింగ్ అనేది కనిపిస్తుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇలా ఉంది భయ్య, స్పేసియస్ గా ఉంటుంది. అండ్ పార్టీషన్ కూడా చేసిస్తారు మాకు. మీరు ఏదైతే పెట్టాలనుకున్నారో వాటి తగ్గట్టుగా వాళ్ళు డిజైన్ చేసి కూడా ఇస్తారు. మీకు కావాలనుకుంటే కనుక రీమాడిఫై చేస్తారు. సెకండ్ ఫ్లోర్ లో ఆల్రెడీ బ్యాంక్ అయితే ఉంది. ఇంకొక పక్కన ఖాళీ ఉంది. ఇక్కడ మీరు బ్యాంక్ పెట్టొచ్చు, లేకపోతే గేమ్ జోన్ పెట్టొచ్చు, లేదా ఇంకొక హాస్పిటల్ సంబంధించి ఏదైనా కమర్షియల్ స్పాట్ పెట్టొచ్చు. చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ నేను చెప్పే కానీ మీరు వచ్చి చూసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ చాలా స్పేస్ అయితే ఉంది అక్కడ. ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఉన్నది ఇక్కడ నేను రాసి పెడతాను, ఒకసారి చూడండి మీరు. అండ్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. అండ్ మళ్ళీ చెప్తున్నాను, krishnudu bunk పక్కనే pr Grand opposite లోనే ఉంటుంది. అండ్ రోడ్డు పక్కనే ఉంటుంది. అండ్ అందరికీ పబ్లిక్ అవుతుంది. అండ్ మోస్ట్లీ చెప్పాలంటే టూ సైడ్స్ మనకైతే వీళ్ళకి రోడ్స్ అయితే ఉంటాయి. మనకి అటు సైడ్ దారి ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా దారి ఉంటుంది. ఎలక్ట్రికల్ సంబంధించి కానీ లేకపోతే వాటర్ సంబంధించి కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బెస్ట్ చాయిస్ కమర్షియల్ స్పేస్ కావాలనుకుంటే tuni లో pr Grand opposite లో ఉంది. pr Grand ఎదురుకుండా Suzuki showroom పైనే ఉంది. Don't miss it.